తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు పోలీస్ స్టేషన్లో 26 కేసుల్లో సంబంధం ఉన్న నలుగురు నిందితులను అరెస్టు చేసి సుమారు 42 లక్షల సొమ్మును రికవరీ చేసినట్లు రాజమహేంద్రవరం డీఎస్పీ భవ్యకిషోర్ అన్నారు. బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో వరుసగా 3 దొంగతనాలు జరిగాయని ఫిర్యాదు రావడంతో సిఐ సుమంత్ విచారణ చేపట్టారు. ఇప్పటి వరకు పలు ప్రాంతాల్లో 26 కేసుల్లో నిందితులను గుర్తించి ఇప్పటి వరకు ఏ పోలీసులకు చిక్కలేదని బిక్కవోలు పోలీసులు సీఐ, డీఎస్పీ, ఎస్పీ ఆదేశాలతో దర్యాప్తు చేసి పట్టుకున్నామని డీఎస్పీ భవ్యకిషోర్ తెలిపారు. ఒక కారు, ఒక వ్యాను, 3 ద్విచక్ర వాహనాలు, 17 కాసుల బంగారం, 1 కేజీ వెండి, 9,80,000 రూపాయల నగదును నిందితుల నుండి రికవరీ చేశామని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం అండి. మనకి మొన్న జనవరి నెలలో 9వ తారీఖున మనకు తెలుసు, బిక్కవోలు బలభద్రపురంలో ఒక గ్యాస్ కట్టర్ షాప్లో గ్యాస్ కట్టర్ మరియు గ్యాస్ సిలిండర్స్ దొంగిలించి అదే మండలంలో ఒక అక్షయ జ్యువెలరీ షాప్ అనే గోల్డ్ షాప్ని అటెంప్ట్ చేశారు. అండ్ ఒక ఏటీఎం కూడా అటెంప్ట్ చేశారు. సో మనం ఆ విషయంగా 3 ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరిగిందండి బిక్కవోలు పోలీస్ స్టేషన్లో. సో ఈరోజు ఆ 3 కేసులకి సంబంధించిన ముద్దాయిలు మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో కేసు వివరాల్లోకి వెళ్తే ముద్దాయిల వివరాలు వచ్చి నలుగురు ముద్దాయిలు అండి మనకి ఈ కేసులో. దల్లి కామిరెడ్డి అనే అతను మాకవరపుపాలెం మండలము, అనకాపల్లి జిల్లా వస్తుంది. కచ్చల చిరంజీవి, ఇతనిది కూడా మాకవరపాలెం మండలం. సకిలేటి సాయి, వల్లు శ్రీను, వీళ్ళందరూ కూడా రవీంద్ర మాకవరపాలెము మండలం వాసులు. సో అనకాపల్లి జిల్లాలో వస్తారు. అండ్ వీళ్ళు 9వ తారీఖున విశాఖపట్నంలో బ్రెజా కార్ అనేది ఒక కారు దొంగలించి అదే కారుతో ఈ అఫెన్సెస్ అని అటెంప్ట్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా మనము సీసీ కెమెరా ఫుటేజ్ పరిశీలించి రకరకాల టెక్నికల్ ఎవిడెన్సెస్ పరిశీలించి అనపర్తి సిఐ గారు, ఎస్ఐ గారు, బిక్కవోలు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఇద్దరు ముద్దాయిలు, నలుగురు ముద్దాయిలు, ఇద్దరు ముద్దాయిలు మనం ముందే అరెస్ట్ చేశామండి. కచ్చల చిరంజీవి అండ్ సకిలేటి సాయిని కూడా అరెస్ట్ చేశాము. మిగిలిన ఇద్దరు ముద్దాయిలు కామిరెడ్డి అండ్ వల్లు శ్రీనుని ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ ముద్దాయిల వివరాల్లోకి వస్తే వీళ్ళందరికీ కూడా పాత కేసులు ఉన్నాయి. సో వీళ్ళు మొత్తంగా 25 కేసులు ఉన్నాయి వీళ్ళ మీద. తూర్పుగోదావరి జిల్లాలో 3 కేసులు, కాకినాడ జిల్లాలో 11 కేసులు, అనకాపల్లిలో 7 కేసులు, ఏలూరు, శ్రీకాకుళం, విశాఖ జిల్లాలో ఒక్కొక్క కేసు ఉంది. బట్ ఈ 25 కేసులో కూడా వీళ్ళు ఎప్పటి వరకు అరెస్ట్ కాలేదు. సో మనమే ఫస్ట్ టైం వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ కేసుల్లో కూడా వీళ్ళు ఇప్పటి వరకు 4 మోటార్ సైకిళ్ళు, ఒక కారు, 3 హౌస్ బ్రేకింగ్స్ చేశారు. సో ఈలో కూడా మనకి ఒక 2 రాబరీలులో ఎక్కువ వర్త్ ఆఫ్ క్యాష్ పోయింది. అవి వచ్చేసి మనకి తొండంగి పిఎస్లో 11 లక్షలు రాబరీ చేశారు. అండ్ మాకవరపాలెం పిఎస్లో ఒక దాంట్లో 16 లక్షలు రాబరీ చేశారు. అండ్ మాకవరపాలెంలోని ఒక దాంట్లో 2,50,000 రాబరీ చేశారు. ఈ 3 కేసుల్లో కూడా వాళ్ళని ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. సో మనం పట్టుకోవడం వల్ల వీళ్ళందరినీ ఇప్పుడు మనం ఏదైతే పోయిన ప్రాపర్టీ ఉందో అది మనం రికవర్ చేయడం జరిగింది.